ప్రతిక్షణం సమాజం కోసం మీ మిత్ర న్యూస్.
మన దేశంలో హిందూ సాంప్రదాయం ప్రకారం ఎన్నో ఆచారాలు, నమ్మకాలు ఉన్నాయి. ఇందులో అతి ముఖ్యమైన వాటిలో తులసి మొక్క గురించి చెబుతారు. తులసి మొక్క ఇంటి పరిసరాలలో ఇంటిలో పెట్టుకునే ముందు అతి జాగ్రత్తగా ఉండాలని, ఏవైనా తేడా వస్తే ఆర్థిక ఇబ్బందులు తలెత్తుతాయని సిద్ధాంతులు తెలియజేస్తున్నారు. తులసి మొక్క పక్కన ఈ వస్తువు పెడితే ధనవంతులు కూడా పేదలవుతారని చెబుతున్నారు. తులసిని హిందువులు ఎంతో గౌరవిస్తారు, చాలా పవిత్రంగా భావిస్తారు. ఇంట్లో తులసిని పెంచడం వల్ల సౌందర్య ఆకర్షణ పెరుగుతుంది. తులసి యొక్క సుగంధ ఆకులు వాటి ఆధ్యాత్మిక ప్రాముఖ్యతను, వాటి ఔషధ గుణాలను ప్రసిద్ధి చెందాయి. తులసి మొక్క విష్ణువుకు ఇష్టమని నమ్ముతారు. ఈ పవిత్ర మొక్కలో లక్ష్మీదేవి నివసిస్తుందని కూడా నమ్ముతారు. అందుకే ఈ మొక్క దగ్గర ఉదయం, సాయంత్రం దీపం వెలిగించి పూజిస్తారు. తులసి పూజకు కొన్ని నియమాలు పాటించాలని, వాటిని పాటించడంలో వైఫల్యం జీవితంలో అనేక సమస్యలకు దారితీస్తుందట. అందుకే తులసి పూజ చేసేటప్పుడు కొన్ని విషయాలు మర్చిపోకూడదని చెబుతారు. తులసి గత జన్మలో జలంధర భార్య అని నమ్ముతారు. పరమేశ్వరుడు జలంధరుని భార్యను చంపుతాడు. కాబట్టి ఎట్టి పరిస్థితుల్లోనూ తులసి దగ్గర శివలింగాన్ని పెట్టకూడదని, అలాగే తులసి మొక్క దగ్గర పొరపాటున చెప్పులు పెట్టకండి. ఇలా చేస్తే ఐశ్వర్యానికి అధిదేవత లక్ష్మీదేవి ఆగ్రహిస్తుందట. దీని కారణంగా మీరు ఆర్థిక సమస్యలను ఎదుర్కోవాల్సి ఉంటుందని అంటున్నారు. వాస్తు ప్రకారం తులసి మొక్కను ఉంచడానికి ఈశాన్య దిశ ఉత్తమంగా పరిగణించబడుతుందని, తులసి మొక్కను పెట్టే ముందు అన్ని విధాలుగా పూజలు నిర్వహించాలని, తద్వారా ఐశ్వర్యం పెరుగుతుందని సిద్ధాంతులు తెలియజేస్తున్నారు.